Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న మంచి బిగ్ సైజులో ఉన్న నాటు ఎద్దులు ఫ్రెండ్స్, ఇవి అమ్మకానికి అయితే రావడం జరిగింది. వీడియో వివరాల్లోకి వెళ్తే తెలంగాణ స్టేట్ నాగర్ కర్నూలు జిల్లా బిజినపల్లి మండల కేంద్రం బిజినపల్లి గ్రామం నుంచి ఫ్రెండ్స్. మరి రైతు శ్రీకాంత్కి చెందిన ఈ యొక్క రెండు గుంటకలతో సేద్యం చేస్తున్న ఎద్దులు అయితే అమ్ముతున్నారు ఫ్రెండ్స్. వీటి ధర ఒక లక్ష ముప్పై వేలు చెప్పారు రైతు, వన్ లాక్ థర్టీ థౌజండ్. వీటి హైటు ఏడు జానల్ల సైజు ఉన్నాయట ఫ్రెండ్స్. మరి ఎవరికైనా రైతులకు ఇంట్రెస్ట్ ఉంటే పనికి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ గ్యారెంటీ అట ఫ్రెండ్స్. మరి నచ్చిన రైతులు ఈ యొక్క రైతు శ్రీకాంత్ను కాంటాక్ట్ చేయొచ్చు. కావాలనుకుంటే వాళ్ళ number eight two nine double seven four three two one two ఈ నెంబర్కి ఫోన్ చేసి ఇంకేమన్నా వివరాలు కావాలనుకుంటే నేరుగా రైతుని కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు కూడా మన ఛానల్కి ఇటువంటి సేల్స్ వీడియోస్ పంపించాలనుకుంటే కింద ఉన్న channel WhatsApp number nine double one zero three eight nine seven eight జీరోకి వీడియోస్ పంపండి. ఇంతే వీడియో, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.